హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ప్రభుత్వ ఉద్యోగులకు డబల్ గుడ్ న్యూస్. ఇవి భారీగా పెంపు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక సుదీర్ఘకాలంగా ఉన్న డిమాండ్ను ఎట్టకేలకు ప్రభుత్వం నెరవేర్చింది. ప్రభుత్వ ఉద్యోగులు ఎదురు చూస్తున్న డిమాండ్కు ప్రభుత్వం పరిష్కారం చూపింది. ఇన్నాళ్ళు ఉన్న గ్రాట్యుటీని అమాంతం పెంచేసి డబుల్ చేసింది. దీంతో ఉద్యోగ వర్గాలు సంబరాల్లో మునిగాయి. తమ చిరకాల వాంఛ తీర్చినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్తూ ఉన్నారు. ఇంతకీ ఏ ఉద్యోగులకు గ్రాట్యుటీ పెరిగింది, ఎక్కడ పెరిగింది అనే వివరాలు ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇక తెలంగాణ ప్రభుత్వం ఇటీవలే ప్రభుత్వ ఉద్యోగులకు కరువు భత్యం ప్రకటించిన విషయం తెలిసిందే. తాజాగా ఉద్యోగులకు మరో శుభవార్త వినిపించింది. దేవాదాయ శాఖ పరిధిలో పనిచేస్తూ ఉన్న అర్చకులతో పాటు ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అర్చక ఉద్యోగులకు ఉన్న గ్రాట్యుటీని 4 లక్షల నుండి 8 లక్షల వరకు పెంచుతూ దేవాదాయ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. అంతేకాకుండా అర్చకులకు మరికొన్ని కానుకలను కూడా అందించింది. డిడిఎస్, అర్చకుల విద్య, వైద్యం, వివాహ గ్రాంట్, ఉపనయన గ్రాంట్, దహన ఖర్చులు, గ్రాట్యుటీ, అంగవైకల్యానికి ఆర్థిక సహాయం వంటి పథకాలను అర్చక సంక్షేమ నిధి ద్వారా అమలు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై దేవాదాయ శాఖ ఉద్యోగులతో పాటు అర్చకులు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అర్చకుల చిరకాల జీవితకాల కోరికను నెరవేర్చిన దేవాదాయ శాఖ మంత్రి సురేఖ చిత్రపటానికి రాష్ట్ర వ్యాప్తంగా అర్చకులు పాలాభిషేకం చేశారు. అర్చక సంక్షేమ నిధి ఏర్పాటుతో అర్చకుల కుటుంబాలు బాగుపడతాయని దేవాదాయ శాఖ ఉద్యోగులు ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర అర్చకుల సంక్షేమంలో మరో చారిత్రాత్మక అడుగని అర్చకులు పేర్కొంటున్నారు. ధూపదీప నైవేద్య అర్చకుల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి ధూపదీప నైవేద్య అర్చక సంఘం రాష్ట్ర అధ్యక్షులు దౌలతాబాద్ వాసుదేవ శర్మ కృతజ్ఞతలు తెలిపారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.